తెలంగాణ గత అరవై సంవత్సరాల నుండి పడ్డటువంటి ఇబ్బందులను చూసి ఏదైతే రెండు వేల తొమ్మిదిలో మాట ఇచ్చినటువంటి ప్రకారం అప్పట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ను ఆ యొక్క కలను నెరవేర్చడం జరిగింది. దానికి అనుగుణంగా పది సంవత్సరాల గవర్నమెంట్ చేంజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రజలు ప్రజాపాలన ఎన్నుకోవాలనే దాంట్లో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా షాద్నగర్లో ప్రజలు కూడా మార్పు కోరుకుంటూ ప్రజల మనిషి వాస్తవానికి మేము కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అన్న పరిచయం మాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అన్న సర్పంచ్ ఉన్నప్పుడే మా మేనమామ కూడా అన్న ఫ్రెండే ఉండే వాస్తవానికి అప్పటి నుంచి చూస్తున్నాం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో అలుపెరగని పోరాటం నేను మా దయసేతోడు కానీ ప్రభాకర్ అన్నతోడు కానీ అన్న దగ్గర ఉన్నట్టు చూస్తూ ఉంటాం. ఇరవై నాలుగు గంటలు అదే మొట్టమొదటిగా మండల పరిషత్కు అడగంగానే ఎందుకోసం దీంట్లో ఉద్దేశం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుండి సర్పంచులు పడ్డటువంటి బాధలు అనేకం ఉండే. దాంట్లో కొనసాగింపుగా లాస్ట్గా మా యొక్క ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి సర్పంచ్లకు మా యొక్క మండల పరిషత్ నుంచి చిన్న అభినందన సభ ఏర్పాటు చేస్తున్నామని ఇబ్బందులు పడ్డా అది పడ్డా కానీ నాకు తెలిసి ఐదు సంవత్సరాల ఏ ఒక్క కాంట్రవర్సీ మా మండల పరిషత్ నుంచి ఏ ఒక్క కాంట్రవర్సీ మాకు కానీ వాళ్ళకి కానీ మా ఆఫీసర్ లెవెల్లో కూడా వాళ్ళు ఎదుర్కొన్నది లేదు. మా ఆఫీసర్ లెవెల్లో కానీ మేము కానీ మా అధికారులు కానీ వాళ్ళకి వంద శాతం సహకరించారు. అంటే కొద్దిగా బిల్లులు అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా డెవలప్మెంట్ బాగానే చేసుకున్నాను. Thank you అన్న. ఇక్కడ నుంచి కూడా మా మండల పరిషత్ని కూడా మా మండలాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి ఒక రెండు రోడ్లు ఉన్నాయన్న వాటి thank you thank you very much. Ramesh Ramesh ఎక్కడ? నెక్స్ట్ దిగపూర్ సర్పంచ్ రమేష్ అన్న రండి. అన్న రండి. అన్న అన్న అన్న.
పెద్దమ్మా
ప్రేమ
ఫోటో అందరూ తీసుకోవాలి. దండి మల్లాపూర్ తాండా ఉప సర్పంచ్ అన్న ఫోటో
అందరూ ఒకసారి ఇక్కడ
కొద్దిగా బ్యాక్ కొద్దిగా
కొద్దిగా మీరు ఒకసారి కొద్దిగా ఒకసారి వెనక్కి.
ఇప్పుడు ప్రజాపాలన జవాబుదారీగా ఉంటారా? నెక్స్ట్ ప్రోగ్రామ్ తెలుసు కదా, ఊర్లలో వాళ్ళు మీరే చెప్పాల్సి వస్తుంది. సెక్రటరీ లెక్కలో మీరు ఉంటారు కాబట్టి మీరు జెన్యూన్ బెనిఫిషరీస్ ను మీరు కొంత ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి. పిటిషన్లు ఎవరంతలా వాళ్ళు ఇచ్చారు మనం, అది కాదు, జెన్యూన్ ఉంటారు కాబట్టి ఇవాళ కొద్దిగా గొప్పగా వికలాంగులు ఉంటారు, వాళ్ళని మర్చిపోవద్దు మనం. ఎప్పుడు ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, నిజమైన జెన్యూన్ బెనిఫిషరీ మిస్ అయి ఉంటే మనం అందరం బాధ్యత వహించాల్సి వస్తున్నాం. మీరు చిన్న నోట్ బుక్ పెట్టుకోండి, ఏ సెక్రటరీ ఆ సెక్రటరీ అవు ఏదైతే కార్డు హోల్డర్ ఎలిజిబుల్ ఉందో వాళ్ళని నోట్ చేసి పెట్టుకోండి, టెంటేటివ్ గా రాసి పెట్టుకోండి. మీరు ఏదన్నా సెలక్షన్ అయ్యేటప్పుడు అవి తప్పుకోకుండా చూసుకుంటే సరిపోతుంది, మీకు ఇబ్బంది ఉండదు. నేను అంతటా చెప్తున్నా, మీకు ఈ జనరల్ బాడీ జనరల్ బాడీ కాలేదు కాబట్టి చెప్తున్నాను. రాజకీయ నాయకులు పట్టించుకోరు, ఉన్నది చెప్తున్నా. మా మిత్రులైనా చెప్పినాడు చెప్తారా, ఇస్తా పోరా ఇప్పిస్తా పోరా అంట. మీరు రాసి పెట్టుకోండి, మీరు నిజమైన బెనిఫిషరీ మిస్ కావడానికి వీల్లేదు.
కొంచెం ఎంకి తెమ్మను సరిపోదు. ఏ ఎంకి సరిపోలేదు మీకు కావాలి.
వేస్తున్నా దండలు వేస్తున్నా.
అప్పుడే ఫస్ట్ మనీ ఇంకే ఫోటో ఫోటో రావు.
దొబ్బుదా ఇంకే.
ఈ కార్యక్రమం సర్పంచులు, గౌరవ సర్పంచులు అందరూ అష్ట కష్టాలతో అనుక్షణం కత్తి మీద సాములాగా ఐదు సంవత్సరాలు పరిపాలన కొనసాగించి ఇలా పదవి విరమణ చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం ప్రజలకు అందుబాటులో ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఆ పదవిని చేపట్టడం అంటే సామాన్యమైన పదవి కాదు. సర్పంచ్ పదవి చేస్తే ముఖ్యమంత్రి పదవి కూడా ఈజీగా చేయొచ్చు ఎవరైనా కానీ.
అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆ పదవి చేపట్టిన వాళ్లకు అర్థమవుతుంది. చెప్పక ముందు నేను సర్పంచ్నైతా నేను సర్పంచ్నైతా అంటారు. సర్పంచ్ అయినాక తెలుస్తుంది దాని గురించి, సర్పంచ్ ఎట్లా ఉంటుంది అనేది. కాబట్టి ఏదేమైనా మనం అందరం గత రెండు వేల పద్దెనిమిదిలో సర్పంచ్గా ఎన్నుకోబడి అష్ట కష్టాలు పడి ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామాలను అభివృద్ధి చేసి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నందుకు గౌరవ ఎంపీపీ మిత్రులు మసూదర్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమానికి రావాలంటే ప్రతాపన్న నేను కూడా మనందరి సర్పంచులు ఉంటారన్నా పోవాలి, మనం అందరం సన్మానం చేయాలి, వాళ్ళతోని సంతోషంగా వీడ్కోలు పలుకుదామని చెప్పి రావడం జరిగింది. కాబట్టి పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామాలలో అంతకన్నా ముందు ఎమ్మెల్యేలే అని చూసేవాళ్ళు గ్రామాలలో కూడా. అది సాధ్యపడదు కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఫస్ట్ సమితి ప్రెసిడెంట్లను ఏర్పడ్డాడు. తాలూకా స్థాయిలో ఎమ్మెల్యేతో పాటు ఒక సమితి ప్రెసిడెంట్ ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే పంచాయతీరాజ్ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ప్రజలకు సులభతరమైన పరిపాలన అందించాలనే ఒక ఆలోచనతోనే ఆయన ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. రాను రాను రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయినాక ఇవాళ సర్పంచులకు కూడా ఒక ప్రత్యేకమైన హక్కులు పంచాయతీరాజ్ వ్యవస్థలో సర్పంచులకు ఒక కట్టుదిట్టంగా ఇరవై తొమ్మిది అంశాలు వాళ్ళ హక్కులతో పాటు బాధ్యతలు కూడా కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళ హక్కులు ఉండాలి. అంటే ఆ గ్రామ పరిపాలన పాలక వర్గం ఒక నిర్ణయాలు తీసుకోవడానికి ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం seventy three seventy four amendment Panchayat వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, గ్రామాలు పటిష్టంగా ఉండాలి, పాలక వర్గం పటిష్టంగా ఉండాలి, నిర్ణయం ఏం తీసుకున్నా అది ఆచరణలో సాధ్యం కావాలని చెప్పి ఆనాటి ప్రభుత్వాలు ఒక చట్టబద్ధత కల్పించి seventy three seventy four amendment తేవడం జరిగింది. పాలక వర్గానికి హక్కులు కల్పించింది. ఇరవై తొమ్మిది అంశాలు కూడా గ్రామ సర్పంచ్కి ఇవ్వడం జరిగింది. కానీ దౌర్భాగ్యం పెద్దలు అన్నారు ఆల్రెడీ, ఎవరన్నా ఒక్క సర్పంచ్ ఇలా ప్రభుత్వాల మీద ఎదురు తిరగలే. ఎన్ని కష్టాలైనా పడ్డారు, ఎన్ని నష్టాలైనా పడ్డారు, సావడానికైనా సిద్ధమైన కానీ ఎదురు తిరగలే. గత ప్రభుత్వాలు అట్లా కాదు. స్వేచ్ఛ, స్వయం పాలన హక్కు, మాట్లాడే హక్కు, వెసులుబాటు. ఆ రోజు సర్పంచులకు ఇబ్బందులు వచ్చినా, ఎవరికి ఇబ్బందులు వచ్చినా, ఎంపీపీలకు వచ్చినా, జెడ్పీటీలకు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ హక్కులు ఎప్పుడు కాల రాలే. ఇవాళ వాళ్ళ హక్కులకు భంగం కలగలే. ఇలా గత పది సంవత్సరాలు మీరందరూ అణిగిమణిగి ఇలా మీ బాధ్యత ద్వారా అన్న ప్రభుత్వాల దగ్గర మీరు పనిచేసిర్రు. మరి కష్టం లేకపోతే ఏముంటది? ఇవాళ ఆ కష్టాలన్నీ మేము కళ్ళతో చూసినాం. నేను సర్పంచులకు వెసులుబాటు ఇయ్యాలి, సర్పంచులను మనం చేరదీయాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఆ రోజు గాంధీభవన్ సాక్షిగా ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులతో కూడా సర్పంచుల కండగా మాట్లాడించడం జరిగింది. మేము కూడా ఎన్నోసార్లు సర్పంచులకు అన్ని క్షణం బిజీ, అన్ని క్షణం కత్తి మీద సా ఇలా ముందుకోలేరు. చిన్నోడు అజయ్ నాకు చెప్పిండు, చెప్పకనే చెప్పిండు, చెప్పకనే చెప్పిండా చెప్పలేదా? ఎందుకు పోయిండు నా నుంచి, ఎందుకు పోయిండు? హింసించడం. ఆ పాల మనసు, నిర్మలమైన మనసు, ఎప్పుడు మనిషి అన్న ఉట్టిగానే ఉంటాడు, జీవితం అంతా ఈయనతోనే ఉండాలని ఉంటాడు. అది చెప్పకనే చెప్పిండు. ఇటువంటి వాళ్ళను పది మందిని హింసించు, ఒకరు కాదు ఇద్దరు కాదు. నిన్ను కూడా నన్ను ఇట్లా అంటున్నావు, నిన్ను కూడా హింసించరు, ఇంకోరు కూడా హింసించరు అంటే అధర్మం, అధర్మం. మేము ఎప్పుడు అట్లా చేయలే, ఎప్పుడు అట్లా చేయలే. రాజకీయాలు అట్లా మాకు తెలుసు. ఇంకో పార్టీ రావచ్చు వరని దాంట్లో నేను చెప్పలేను. కానీ ఈ రెండు కుటుంబాలు కాలగర్భంలో కలిసిపోతాయి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఉసురు తప్పకుండా ప్రభుత్వానికి ముడుతుంది కాబట్టి ఇవాళ అటువంటి అపోహలు మీకొద్దు. ఏమి మీకు రావాలంటే కొందరు ఎవరో కొన్ని కొందరు రేవంత్ రెడ్డి కాబట్టి అది నాకు సర్పంచ్లో చెప్తున్నారు ఉండమంటారు అన్నట్టు మేమందరం మీకు ఏ పార్టీ అయినా పర్వాలేదు కాబట్టి డబ్బుల కాడ మీకు వచ్చే డబ్బులు ఒకవేళ పార్టీ పరంగా మా కార్యకర్తలు అక్కడ ఉంటారు, మా కార్యకర్తలు మాకు ఉంటారు, మీరు ఉన్నప్పుడు రాకుండా కాపాడతాం. మరి ఈ కార్యక్రమానికి మీరు నన్ను పిలిచినందుకు, ఇక్కడ నాకు సన్మానం చేసినందుకు కూడా ఎంపీ గారికి, సర్పంచులకు, అధికారులు అందరూ కూడా మరొకసారి మీ అందరికి శిరస్సు వంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను.
ఈ ఐదేళ్ల పీరియడ్ కూడా ఎప్పుడు చూడలే మనం.
సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునేది ఎప్పుడు చూడలేదు. జనరల్గా ఇప్పటిదాకా మధు చెప్పినట్టు మరి రైతులు ఆత్మహత్యలు చేసుకుని జనరల్ గింటనే ఉంటాం, ఇక వివిధ రకాల ఆత్మహత్యలు అయితే తింటూనే ఉంటాం. కానీ సర్పంచుల ఆత్మహత్యలు ఏంది, సస్పెండ్ అవుడు ఏంది, ఈసారి కొత్తగా చూడడం జరిగింది. వాస్తవంగా ఊర్లల్లో ఈ డంపింగ్ యార్డులు కానీ శ్మశాన వాటికలు కానీ బ్రహ్మాండంగా చేసింది, దాంట్లో నో డౌట్. కానీ ఈ పీరియడ్లో కరోనా ఒక రెండేళ్ళు పోయింది, కరోనా కాలం. మరి చేసిన పనులకు డబ్బులు గవర్నమెంట్ చెల్లించక ఎంతో మంది ఈ రోజు వరకు కూడా మాకు చెప్తా ఉంటారు, ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అప్పు అయిపోయింది మాకు, మిత్తిలు కట్టలేని పరిస్థితి ఉన్నది, మా పరిస్థితి ఇది, ఎంతో మంది వింటా ఉంటాం. కానీ వాస్తవం కూడా ఈ బాధ ఎవరికి రావద్దు కూడా. మరి ఆ బాధ అనుభవించిన మీరు అందరూ ఈ రోజుతోన బెయిల్ ఆర్డర్ వచ్చింది మీకు అందరికీ. అంటే బెయిల్ ఆర్డర్ కోర్టుకి వెళ్ళి బెయిల్ ఆర్డర్ వస్తే ఎట్లుంటది? ఈ రేపటి నుంచి మిమ్మల్ని ఎవడు పన్నెండు గంటలకు లేవండి, మిమ్మల్ని ఎవడని అడిగితే మనం అడుగు, రేపటి నుంచి మా అధికారాలు వస్తారు, అధికారులు వచ్చి వాళ్ళే చూసుకుంటారు. ఇంకా రెస్ట్ తీసుకోండి చాలా. ఐదేళ్ళు మామూలు కష్టం కాదే మీకు, కష్టపడరు, నష్టపోయారు, అన్ని ఓట్టుకున్నారు. రేపటి సంది మీ మీ సొంత మీ ఫ్యామిలీ అవసరాలను, మీ కుటుంబ అవసరాలను, మీ చుట్టాలను, పక్కాలను వల్కరించడానికి కూడా టైం దొరుకుతుంది. అట్లా ఎంజాయ్ చేయండి కొన్ని దినాలు. గారికి నిజంగా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.